తీసి దగ్గరలో వచ్చి వీడియో తీస్తా ఉన్నా అంటే వీడియో తీస్తా అని ఫోన్ తీస్తా ఉన్నా జేబు నుంచి ఏం చేస్తారు పరిస్థితులు అప్పుడుకి ఆడోళ్ళకి కొడుతున్నారు కొడుతున్నారు లాగుతున్నారు ఇట్లా పట్టుకుని మేడకు పట్టుకుని ఆడోళ్ళకి అమ్ముట్లు కాడ తోక్తున్నారు తోతా అంటే సెల్లు జేబు నుంచి నేను సెల్ తీయక ముందే ఇద్దరు ఫారెస్ట్ వాళ్ళు కర్ర పట్టుకున్న మీదకి వచ్చారు వస్తే నేను కొట్టేటట్టున్నారు అని భయపడి అడవిలో ఉడికినా సార్ తుపాలకి వెళ్ళి ఉడికి ఫోన్ లాక్కున్నారు అసలు ఎవ్వరికి వీడియో తీనియట్లేదు మా ప్రూఫ్ లేకుండా చేసే ప్రూఫ్ లేకుండా చేసి మగవాళ్ళు ఒక్కరికి కూడా రానియకుండా చేసి ఆడే మొత్తం కొట్టారు ఆపరేషన్ పగారు ఎలాగైతే అయితుందో అలాగే చేస్తా మొత్తం ఇల్లులంతా పడేస్తా బుల్డోజర్ తెచ్చి మొత్తం ఇల్లులు పూలు కొడతాది నాగరాజు నాగరాజు సార్ ఇల్లు పూలు కొడతా లారీ ఎక్కిసి అక్కడ చింతూరు బార్డర్ లో దింపుతాయి అని ఇక్కడ వచ్చి అందరికి బెదిరించింది సార్ మగవాళ్ళని ఆడవాళ్ళు అక్కడ జేసీపీ దగ్గర ఉన్నారు మగవాళ్ళు ఇక్కడ ఉన్నారు భయంతో ఎలలేదు కదా డైరెక్ట్ అయిన ఇక్కడ వచ్చి ఆపరేషన్ పగారు ఎలాగైతే అవుతుందో అలాగే చేస్తానని వార్నింగ్ ఇచ్చింది